ఈరోజు మనం ఒక జాతక చక్రంలో వాళ్ళ పరివారం అంటే తల్లి, తండ్రి, మేనమామ వాళ్ళకి జరిగే అరిష్టాలను ఎలా చూడవచ్చు అది గమనిద్దాం. ఇప్పుడు ఎవరికైనా సరే ఏదైనా దశ కానీ మహాదశ కానీ జరుగుతున్నప్పుడు కానీ అంతర్దశలు జరుగుతున్నప్పుడు కానీ ఇప్పుడు వాళ్ళ జాతక చక్రంలో రవి ఎక్కడైతే స్థితి పొంది ఉంటాడో ఆ స్థితి పొందిన భావం నుంచి తొమ్మిదవ భావం మీద, అంటే ఆ భావంలో అశుభగ్రహాలు కూర్చున్న దశలు నడుస్తున్నా లేదా అశుభగ్రహాలు చూస్తున్నప్పుడు కూడా ఆ భావాన్ని వాటి యొక్క దశలు నడుస్తున్నప్పుడు కూడా ఈ తండ్రికి కొంచెం అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది, కష్టకాలం అని చెప్పి చెప్పాలి. అలాగే తల్లి విషయంలో చూస్తే చంద్రుడి నుంచి చతుర్థ భావం, చంద్రుడి చతుర్థ భావాన్ని అశుభగ్రహాలు స్థితి పొందినా కూడా లేదా చూస్తున్నా కూడా వాటి యొక్క గ్రహ దశలు నడుస్తున్నప్పుడు తల్లికి అరిష్టం చెప్పచ్చు. అలాగే కనిష్ట సోదర వర్గం చూడాలనుకోండి, కుజుడి నుంచి మూడో భావాన్ని చూడాలి. అలాగే మామలు, మేనమామలు ఇలా చూడాలనుకుంటే కనుక బుధగ్రహం నుంచి నాలుగో భావాన్ని ఏ అశుభగ్రహాలు చూస్తున్నాయి, అది ఏ అశుభగ్రహాలు స్థితి పొందినాయి, వాటి దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి. లేదు సంతాన విషయం చూడాలి. సంతాన విషయం అప్పుడు కూడా ఏంటంటే గురుగ్రహం నుంచి పంచమ భావంలో ఏ గ్రహాలు కూర్చున్నాయి, ఏ గ్రహాలు చూస్తున్నాయి. అలాగే వాళ్ళ జాతకంలో స్త్రీ జాతకాన్ని చూడాలనుకోండి, భార్య జాతకాన్ని శుక్రుడి నుంచి ఏడో భావాన్ని చూడాలి. లేదు ఒక భర్తను చూడాలనుకోండి, గురుడి నుంచి ఏడో భావాన్ని చూడాలి. అట్లాగా ఇంకా శని నుంచి అష్టమ భావం ఏదైతే ఉంటుందో జాతకుడి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, ఆయుష్ విషయంలో కానీ, లేదు వాళ్ళకి అశుభగ్రహాలు చూస్తున్నప్పుడు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన సర్జరీలు పడతాం కానీ, ఇలాంటివి అంటే శని నుంచి ఎనిమిదో భావంలో ఏ గ్రహాలు కూర్చోనంటే ఏ గ్రహాలు స్థితి పొందినాయి. ఇట్లా మనం ఏంటంటే ఒక బంధువర్గాన్ని పరిశీలించేటప్పుడు లగ్నాత్తు ఆయా భావాలు ఎలా పరిశీలిస్తాము, అట్లాగే ఈ గ్రహాల నుంచి కూడా ఈ పర్టికులర్ భావాలను మనం పరిశీలించాల్సి వస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రుల్ని మనం సూక్ష్మంగా ఇంకా పరిశీలించాలనుకోండి, మనకి ద్వాదశాంశ చక్రం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నడుస్తున్న గ్రహదశలు రాశి చక్రంలోనూ చూస్తున్నాయి, ద్వాదశాంశ చక్రంలోనూ కూడా ఆయా భావాలను కొన్ని గ్రహాలు చూస్తున్నప్పుడు ఏంటంటే మనం ఈ అరిష్టం కొద్దిగా ఎక్కువ ఉండే అవకాశంగా కూడా మనం గమనించాల్సి వస్తుంది. ఇప్పుడు భార్య విషయం చూడాలి. భార్య విషయం చూడాలన్నప్పుడు లగ్న సప్ నవాంశ చక్రంలో సప్తమ భావాన్ని ఎలా చూస్తామో అట్లాగే శుక్రుడి నుంచి సప్తమ భావం యొక్క అశుభగ్రహాల దృష్టిలో కూడా మనం ఒకసారి పరిశీలించాల్సి వస్తుంది. ఇట్లాగా సంతానం విషయంకి వచ్చేసరికి అలా రాశి చక్రం ఎక్కడ చూస్తామో అట్లాగే నా సప్తమాంశ చక్రంలో చూడాలి. తల్లిదండ్రులకు వచ్చేసరికి ద్వాదశాంశ. ఇట్లా డిఫరెంట్ డివిజనల్ చార్ట్స్లో కూడా మనం పరిశీలిస్తున్నప్పుడు ఏంటంటే మన పరివారం యొక్క అరిష్టాలు ఏ ఏ గ్రహ దశలో జరిగే అవకాశం తెలుస్తుంది.